షేర్ ఆటోలో వెళ్తున్న మహిళ నుండి 9 సవరముల బంగారాన్ని గుర్తు తెలియని మహిళలు అపహరించారు. రేణిగుంట మండలం అత్తూరు గ్రామం బంగారయ్య కండ్రిగకు చెందిన వకీషా అనే మహిళ వద్ద బంగారం అపహరణ. కార్వేటి నగరంలో బంగారం కుదువ పెట్టిన నగలను విడిపించి రేణిగుంటకు చేరుకుని పాత చెక్పోస్ట్ సర్కిల్ నుండి మరొక షేర్ ఆటోలో తన చంటి బిడ్డతో ఏర్పేడులోని బంధువుల పురుడు కార్యక్రమానికి బయలుదేరారు. అదే ఆటోలో ప్రయాణిస్తున్న గుర్తు తెలియని ఇద్దరు మహిళలు మార్గం మధ్యంలో గుత్తివారిపల్లి వద్ద డాబా దగ్గర దిగేశారు. కొద్ది దూరం ఆటో ప్రయాణించిన తరువాత వారి గమ్యానికి చేరుకోకముందే చంటి బిడ్డకు పాలిచ్చిన తరువాత ఆటో డ్రైవర్కు డబ్బులు ఇవ్వడానికి బ్యాగులో చూడగా ఆ బ్యాగులోని డబ్బులు, నగలు కనిపించడం లేదని కంగారు పడిన ఆ మహిళ రేణిగుంట అర్బన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు తీసుకున్న రేణిగుంట అర్బన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
వెళ్తా ఉన్నాం. అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కారు. వాళ్ళు మా పక్కన కూర్చున్నారు. సరే, హ్యాండ్ బ్యాగ్లో జిప్పు తీస్తుంటే మా పర్సు పోయింది. దాంట్లో 9 సవరాలు 64, 73 గ్రాములు బంగారు. మా పేరు వచ్చేసా.
ఎక్కడ ఎక్కారు ఆటో?
మేము రామ ఇక్కడ సర్కిల్ చెక్ పోస్ట్ కాడ ఎక్కినాము.
ఎక్కడికి వెళ్తా ఉన్నారు?
ఎయిర్పేట కాడికి. అక్కడ ఫంక్షన్ ఉందని అక్కడికి వెళ్తా అంటే హ్యాండ్ బ్యాగ్లో మా ఆడబిడ్డ ఇచ్చిందనేసి ఆ పర్స్ అయితే కింద పెట్టుకున్నాను సార్. ఆ పర్సు సరే ఇంకా బిడ్డకి పాలిస్తున్నాను అనేసి చూసుకునే లోపల, తిరిగి చూసే లోపల చెయ్యి ఇక్కడ ఏదో వాళ్ళు కాయిన్స్ వేశారు. ఆ కాయిన్స్ ఒక కాయిన్ తీసి ఇచ్చేసారు. ఇంకొకటి మీరు వెళ్ళే లోపల అంటే మాకు వద్దులే అనేసి అన్నారు. సరే మేము సైలెంట్ అయిపోయాం. ఆ లోపల చూస్తే అక్కడ బ్యాగ్ ఉంది. ఈ బ్యాగ్ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ సేమ్ రిటర్న్ వెళ్ళిపోయారు అని చెప్పారు సార్. అక్కడ
ఆటో డ్రైవర్, నా పేరు రాజేంద్ర. వీళ్ళు వాళ్ళ మన రాజేంద్ర.
నీ పేరు ఏం పేరు? ఏం చేస్తావు?
నేను ఆటో తోలుతాను. నా ఆటోలో వీళ్ళు ఐదు మంది ఎక్కినారు. వీళ్ళతో పాటు వాళ్ళు ఒక ఇద్దరు ఎక్కినారు.
ఎక్కడమ్మా?
ఒకే ఇక్కడ.
ఎక్కడ ఎక్కారు?
చెక్ పోస్ట్ కాడ. ఎక్కిన తర్వాత ఏమంటే కొంత దూరం పోయినాక మన శ్రీనివాసుల డాబా కాడ, శ్రీనివాసుల డాబా కాడ దిగినారు వాళ్ళ ఇద్దరు ఆడవాళ్ళు. ఆ నుంచి మనం కొంచెం ముందుకు పోయినాక నేను డీజిల్ పట్టినా, డీజిల్ పట్టినాక వీళ్ళు నగ చూసుకున్నారు. నగ వీళ్ళు నగ కనపడాల.
లోగో పైకి
మళ్ళీ వెనకాల రిటర్న్ వచ్చిన, రిటర్న్ వచ్చినప్పటికి వాళ్ళు లేరు. ఆ డాబా కాడ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడే ఇక్కడ దిగినారు, ఇక్కడ నుంచి వచ్చారు, కొంచెం అటు నడుచుకొని పోయారు, మళ్ళీ ఇంకో ఆటో ఎక్కిపోయారు అని చెప్పారు. మరి ఇమీడియట్గా ఎక్కుమని చెప్తే వీళ్ళు ఎక్కించుకొని నేరుగా వచ్చారు. ఇలా ఉండారమండి కనపడాల. పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు.